కర్నూలు నగరంలోని నలభై ఆరవ వార్డు నరసింహారెడ్డి నగర్ నగ్నూరు రాఘవేంద్ర మినీ బ్యాంకెట్ హాల్లో జూన్ ఇరవై ఏడున సంస్మరణ సభ జరిగే కార్యక్రమ కరపత్రాలను ఫోటో వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి ఆధ్వర్యంలో విడుదల చేశారు ఈ సందర్భంగా కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల అధినేత కేవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ స్వర్గీయ రామోజీరావుకు భారతరత్న అవార్డు ఇవ్వాలని కోరారు నిలకడ నిజాయితీ ఈనాడు దినపత్రికతో నిలబెట్టారని అన్నారు భారత ఆర్థిక వ్యవస్థ సవ్యంగా ఉందంటే ప్రైవేట్ రంగం అన్నారు లక్షలాది మందికి ఉపాధి కల్పించిన మహామనిషి రామోజీరావు దూరం అవ్వడం బాధాకరమని రామోజీరావు పేరు ప్రతిష్టలు పెంచేందుకు పాటు పడాలని కోరారు కొంతమంది మాత్రమే వాళ్ళ జీవితానికి సార్థకత చేకూర్చుకుంటూ ఉంటారు అలా సార్థకత పూర్తిగా చేకూర్చుకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం వారే రామోజీరావు గారు వారు మనందరిలాగే సామాన్య కుటుంబంలో పుట్టారు కానీ వారి యొక్క కృషి పట్టుదల రకరకాలైనటువంటి ఆలోచనలను అమలు చేసే విధానం కారణంగా ఈరోజు భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి పత్రికల్లో ఒకటైనటువంటి ఈనాడునైతేనేమి తర్వాత చిట్ ఫండ్స్ అయితేనేమి ఫుడ్ అయితేనేమి హోటల్ రంగం అయితేనేమి ఏ రంగంలో అడుగుపెట్టినా కూడా అన్ని రంగాల్లో కూడా ఆయనే నెంబర్ వన్గా నిలబడ్డాడు ఆయన ఇంటర్వ్యూలో నేను చాలా చదివాను నేను ఏ విధంగా అసలు రామోజీ ఫిల్మ్ సిటీ ఈరోజు మొత్తం ప్ర ప్రపంచంలోనే ఒక గొప్ప స్టూడియో రామోజీ ఫిల్మ్ సిటీ అనేది ఒక గొప్ప స్టూడియో హిందీ సినిమాలు కూడా అనేక సినిమాలు ఇక్కడ వచ్చి షూటింగ్ చేసుకుంటారు అంటే మొదట మొదటి రోజు టెంకాయ కొట్టే దగ్గర నుంచి గుమ్మడికాయ కొట్టేంత వరకు కూడా అక్కడ అన్ని పనులు జరుగుతాయి హ్యాపీగా షూటింగ్ పూర్తి చేసుకోవచ్చు అలాగే ఈనాడు పత్రిక కూడా ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా ఎన్ని రాజకీయ పక్షాలు ఎన్ని విమర్శలు చేసినా కూడా ఒక నిబద్ధతతో అంటే ఏదైనా ఒక పేపర్లో న్యూస్ వచ్చిందంటే ఈనాడులో వచ్చింది అంటే నమ్మొచ్చు అనేటువంటి నిలకడను నిజాయితీని కలిగినటువంటి పత్రికను ఆయన నిలబెట్టగలిగాడు ఇన్నేళ్ళుగా మేము బాల్యంలో ఉన్నప్పుడు అంటే నేను ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే రోజుల్లో ఆయన పత్రికను స్థాపించారు ఇన్నేళ్ళుగా పత్రిక మరి బ్రహ్మాండంగా నడుస్తుంది అలాగే ప్రతి రంగంలో కూడా అనేక విజయాలు సాధించి అనేక వేల మందికి ఉపాధి కల్పించారు నాకు తెలిసాన దగ్గర కొన్ని లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు ప్రభుత్వ రంగం అన్ని అంతమందికి ఉద్యోగాలు ఇవ్వలేదు ఈరోజు భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ సవ్యంగా ఉంది అంటే ప్రైవేట్ రంగం కూడా ఎంతో సహకరిస్తుంది జ్యోసాడుగా నా విద్యా సంస్థలోనే దాదాపు ఒక వెయ్యి మందికి ఉద్యోగం ఇవ్వగలిగాడు మరి ఆ మంది లేరు అనుకుంటే అక్కడ ఉద్యోగం లేరు అనుకుంటే గవర్నమెంట్ ఇవ్వలేదు ఆ మందికి సో ప్రతి వ్యక్తి కూడా ఎంతసేపు ఉద్యోగం చేద్దాం తన భార్యతో పిల్లలతో షికారు చేసుకుంటూ హాయిగా ఇంట్లో పడుకుందాం అనుకోకుండా పది మందికి ఉపయోగపడేటువంటి ఏదో కార్యక్రమం చేపట్టాలి దానికి రామోదరావు గారు ఖచ్చితంగా స్ఫూర్తి అలాంటి మహానుభావుడు మనకు దూరం కావడం చాలా బాధాకరం వారికి తప్పకుండా మరి నా అంచనా ప్రకారం భారతరత్నం కూడా త్వరలోనే కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని ఆకాంక్షిస్తూ వారి ఆత్మ ఎక్కడున్నా సరే సుఖశాంతులతో ఉండాలని వారి పిల్లలు మనవలు మనవరాలు అందరూ కూడా పేరు ప్రతిష్టలు ఆయన పేరు ప్రతిష్టలు కూడా మరింత పెంచాలని ఆకాంక్షిస్తున్నారు రామోజీరావు గారు అంటే ఒక వ్యక్తి కాదు ఒక శక్తి మేము రామోజీరావు గారికి అతిపెద్ద ఫ్యాన్స్ ఎందుకంటే అలాంటి పనులు ఆయన చేశారు ఈ అంటే దేశానికి అనుకోవచ్చు మన రాష్ట్రానికి అనుకోవచ్చు చిన్న పొదుపు పొదుపులు చేసుకునే మహిళల నుంచి ఎన్నో కుటుంబాలు వేల కుటుంబాలు ఆయనకి నిజంగా ధన్యవాదాలు చేయాలి ఎంతోమంది పెళ్ళిళ్ళు ఎంతోమంది ఆడబిడ్డల పెళ్ళిళ్ళు కానీ ఆపరేషన్లు కానీ ఎన్నో ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే కానీ రెక్టిఫికేషన్ చేయని ఆయన పొదుపు సంఘాలలో చేసినవి అలాంటిది ఒక మహోన్నత వ్యక్తిని మనం కోల్పోవడం జరిగింది అలాంటి మహోన్నత వ్యక్తికి ఈరోజు మనము సంస్కరణ దినోత్సవం చేస్తున్నాము ఇరవై తేదీన ఇలాంటి వ్యక్తిని మనము ఈరోజు మన పక్కన లేడంటే చాలా బాధ ఉంది మన వ్యక్తికి మనం ఎందుకు స్టాచ్యూ పెట్టకూడదనే ఇది ఉంది నాకు ఖచ్చితంగా నా వంతు నేను కృష్ణ నేను నా డబ్బు వేసుకునే రామోజీరావు స్టాచ్యూ అనేది నేను కర్నూలులో ఏర్పాటు చేస్తాను కర్నూలు ఒకటే కాదు అన్ని జిల్లాల్లో కూడా రామోజీరావు స్టాచ్యూ అనేది ఏర్పాటు చేయాలనుకుంటున్నాను నా వంతు నేను స్టాచ్యూకి నేను డబ్బులు ఇచ్చి ఖచ్చితంగా నా వంతు నేను స్టాచ్యూలు అన్ని జిల్లాలో కూడా రామోజీరావు గారి స్టాచ్యూలు నేను ఏర్పాటు చేస్తానని నేను తెలియజేసుకుంటున్నాను